శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు Tirumala కు వస్తూ ఉంటారు. స్వామివారి దర్శనం అనంతరం Laddu Prasadam అంటే భక్తులకు మిక్కిలి ఇష్టం. Tirumala కు వచ్చే భక్తులకు విరివిగా లడ్డూలు పంపిణీ చేయడానికి నిత్యం టీటీడీ రోజుకు మూడున్నర లక్షల చిన్న లడ్డులు, ఆరు వేల పెద్ద లడ్డులు, మూడు వేల ఐదు వందల వడలు టీటీడీ తయారు చేస్తూ వస్తుంది. భక్తులకు Tirumala లోని Laddu Prasadam వితరణ కేంద్రంలో విరివిగా అందిస్తూ ఉంది. హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలోని సమాచార కేంద్రాలు, ఆలయాల్లోనూ వితరణ చేస్తూ వస్తుంది. ఇతర తిరుపతిలోని టీటీడీ అనుబంధ ఆలయాల్లోనూ స్వామి ప్రసాదాన్ని విక్రయిస్తుంది టీటీడీ. ప్రస్తుతం టీటీడీ దర్శనం అనంతరం ప్రతి భక్తుడికి ఒక్క ఉచిత లడ్డులను అందిస్తుంది టీటీడీ. రోజుకు సగటున డెబ్బై వేల మంది శ్రీవారి భక్తులకు ఉచితంగా లడ్డులను సమర్పిస్తున్నారు. ఉచిత లడ్డూలతో పాటుగా భక్తులకు కోరినన్ని లడ్డులను వితరణ చేస్తుంది. ఇక దర్శనానికి వెళ్లకుండా లడ్డులు కొనుగోలు చేయాలని అనుకునే భక్తులకు కూడా ఆధార్ కార్డుపై రెండు లడ్డులను యాభై రూపాయలకు విక్రయిస్తుంది టీటీడీ. భక్తుల రద్దీ సాధారణంగా కొనసాగే సమయాల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా సామాన్య భక్తులకు విరివిగా లడ్డూలు అందుబాటులో ఉంటున్నాయి. వారాంతాలు, ప్రత్యేక పర్వదినాలలో లడ్డూలకు అధికంగా డిమాండ్ ఉంటుంది. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని అదనంగా లడ్డు తయారీకి టీటీడీ ప్రత్యేక చర్యలు చేపట్టింది. అందుకు అనుగుణంగా యాభై వేల చిన్న లడ్డూలు తయారు చేయడానికి టీటీడీ సిద్ధమవుతుంది. ఇక నాలుగు వేల పెద్ద లడ్డూలు తయారు చేయాలని టీటీడీ యోచిస్తుంది. మూడు వేల ఐదు వందల వడలు తయారు చేయాలని టీటీడీ నిర్ణయించింది. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం ఉన్న సిబ్బందికి అదనంగా మరో డెబ్బై నాలుగు మంది శ్రీ వైష్ణవులతో పాటు మరో పది మంది శ్రీ వైష్ణవులు కాని వారిని నియమించుకున్నారు.